క్రిస్మస్ అంటే అది ఒక పురాణగాథ కాదు, సాంప్రదాయం కాదు, కళ కాదు. ఇది ఒక అద్భుతమైన వాస్తవికత. ఇది సంతోషకరమైన సమయం అని అంటారు దైవజనులు బిల్లిగ్రహం గారు. లూకా సువార్త రెండవ అధ్యాయం ఏడో వచనము రాయబడినట్లుగా, సత్రములో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ తొట్టిలో నుండి బాలయేసు మానవాళికి క్రొత్త జీవన విధానాన్ని నేర్పించడమే కాకుండా మన సృష్టికర్తతో క్రొత్త రిలేషన్షిప్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. క్రిస్మస్ అంటే దేవునికి మానవాళిపై ఇంకా ఆసక్తి ఉందని, ఆయన ఇంకా మానవాళిని ప్రేమిస్తున్నాడు అని గుర్తుగా పంపబడిన అద్భుతమైన క్రిస్మస్ మొదటి కానుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టబడి పశువుల తొట్టి నుండే ఆయన అద్భుతమైన సందేశాన్ని మనకు ఇస్తూ ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు పుట్టుక ప్రపంచ చరిత్రనే మార్చివేసింది. క్రీస్తుకు పూర్వం, క్రీస్తు శకం, ఈ ప్రపంచ కాలమానాలు కూడా ఆయన జననం నుండే లెక్కిస్తారు. ఆయన శకపురుషుడు, యుగపురుషుడు అని కొనియాడదగినవాడు. సాధారణ మహిళ మరియకు జన్మించిన ఆ శిశువు మానవుడి కంటే ఎక్కువ, మనిషి కంటే ఎక్కువ. ఆయన మానవ శరీరంలో పుట్టిన దేవుడు. ఆయన ఒక కారణం కోసం ఈ భూమి మీదకు వచ్చి కారణ జన్ముడు అయ్యాడు. మన పాపాలు క్షమించబడేవిగా చేసి తద్వారా మనందరినీ ఎప్పటికీ దేవుని కుటుంబంలో భాగస్వాములుగా చేయాలని ఆయన కారణజన్ముడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన రాకకు ముందే లేఖనములలో ప్రవచించబడింది. యేసు జననానికి ముందు సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం సెవెన్ హండ్రెడ్ బీసీలో ప్రపంచ రక్షకుడిగా యేసు రాకడ గురించి యెషయా ప్రవక్త యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో ప్రవచించాడు. కొన్ని వందల సంవత్సరాలకు ముందే యేసుక్రీస్తు ప్రభు పుడతాడు, ఆయన ద్వారా లోకానికి రక్షణ వస్తుంది, కేవలం ఒక దేశానికి కాదు ప్రపంచ దేశాలకే రక్షణ కలగబోతుంది అని చెప్పేసి ముందుగానే భక్తుడు ప్రవక్త అయిన యెషయా గారు తన గ్రంథంలో ప్రవచించాడు. యేసు కేవలం ఒక ప్రత్యేకమైన వ్యక్తి మాత్రమే కాదు, ఆయన మనిషిగా మారిన దేవుడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. పద్నాలుగు వచనము, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఏంటంట? ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడై మన మధ్యకు వచ్చాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఆదిలో ఉన్న ఆది సంభూతుడు. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని మానవాకారంలో వచ్చాడు. అందుకే ఈయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి. తన మహిమను తగ్గించుకొని మానవాకారంలో ఈ లోకానికి వచ్చిన ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన మనిషిగా మారిన దేవుడు. సర్వశక్తివంతుడైన దేవుడే తన్ను తాను తగ్గించుకొని యేసుక్రీస్తులో మన పాపాన్ని భారాన్ని మోయటానికి మానవుడుగా వచ్చాడు అని bible చెప్తుంది. మనుషులమైన మనము దేవుని యొద్దకు ఎక్కిపోలేము. ఎందుకంటే దేవుని దృష్టికి మనం అందరం ఎవరమే? అయోగ్యులము. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరుకోవాలంటే పాపులైన మనకి అయోగ్యత లేదు. పాపం చేయక ముందు ఏదెను తోటలో ఉన్న హవ్వా ఆదామును కలుసుకున్నటకు ప్రభువు వచ్చేవాడు. పాపము తర్వాత చూడండి, వారిద్దరి మధ్య దేవునికి మనిషికి మధ్య డిస్టెన్స్ పెరిగింది. ఈ డిస్టెన్స్ని తొలగించడానికే వచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనిషిలో ఉన్న పాపాన్ని తొలగించి పరిశుద్ధుడైన దేవునికి దగ్గర చేయడానికి వచ్చాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన పరిశుద్ధుడు గనుక ఆ పరిశుద్ధుడైన దేవుని దగ్గర మనం నిలబడాలి అంటే మనలో పరిశుద్ధత కావాలి. మానవులుగా మనకు ఆ పరిశుద్ధత లేదు. అయితే మానవాకారంలో వచ్చిన దేవుడు ఆ పరిశుద్ధతను మనలో కలిగించటానికి, ఆ పరిపూర్ణతను మనలో కలిగించటానికి క్రీస్తు యేసు రూపంలో వచ్చాడు. ఎందుకంటే మానవుడిగా, దేవునిగా, మానవునిగా మధ్య ఆయన అనుసంధానం చేయటానికి వారధిగా వచ్చాడు. ఇద్దరిని ఏకం చేయటానికి వచ్చినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ఆయన్ని శకపురుషుడు అని అన్నారు, యుగ పురుషుడు అని అన్నాడు. యుగానికి ముందు, I mean before Christ పుట్టిన వారికి, ఆఫ్టర్ christ పుట్టిన వారికి మధ్య వారధి. ఇద్దరిని కలిపి యేసుక్రీస్తులో తండ్రి అయిన దేవునికి ఏకం చేయడానికి వచ్చిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వాడు. తన రెండు చేతులు చాపి ఇప్పటికీ ఆయన పిలుస్తూ ఉన్నాడు, రండి, మీరు కోల్పోయిన ఆ మహిమను మీకు ఇస్తాను అని. ఏమంటాడంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగుజేతును అని అంటున్నాడు.
ఆయన ఆహ్వానం నేటికి కూడా ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితం పలికిన వాక్యము దేవుడు ఇంకా దానిని నెరవేర్పును చేస్తూనే ఉన్నాడు. ఆయన రాకడ వరకు ఇంకా పిలుస్తూనే ఉంటాడు. రండి, మీ భారాలను వదిలిపెట్టి రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని ఇంకా ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఆహ్వానము నేటికి కూడా నిలిచే ఉంది. ఆయనను ఎందరైతే అంగీకరిస్తారో, ఆయన నామమందు ఎందరైతే విశ్వాసం ఉంచుతారో, చూడండి, ఆయనట దేవుని పిల్లలు అగుటకు అధికారం అనుగ్రహించాడంట. దేవుని పిల్లలు మనం అవ్వాలి అంటే ఎస్, ఆ వచ్చిన వాని యందు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యందు మన విశ్వాసం ఉంచితే చాలు, ఆయన ద్వారానే మనకు రక్షణ, విమోచన, మోక్షం కూడా లభిస్తుంది. దేవుని పిల్లలు అవటానికి అవకాశం కూడా లభిస్తుంది. దేవుడు మానవాళికిచ్చిన అత్యద్భుతమైన బహుమతియే యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు మానవాళి కొరకు ఇచ్చిన ఒక అద్భుతమైన బహుమతి, అత్యద్భుతమైన బహుమతి. అందుకే క్రిస్మస్ అంటే బహుమతి. అందరూ బహుమతులు ఎందుకు ఇచ్చుకుంటారు? క్రిస్మస్ తాతతో సహా ఆ రోజులో చెప్పేవాళ్ళు కదా, క్రిస్మస్ తాత వస్తే మనకి బహుమతులు తీసుకొస్తాడు అని. ఎస్, యేసయ్యని మొట్టమొదటిగా ఈ ప్రపంచానికి, ఈ మానవాళికి దేవుడు ఇచ్చిన బహుమతి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మొదటి క్రిస్మస్ బహుమతి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు ఆయనను ఈ ప్రపంచానికి మొట్టమొదటి క్రిస్మస్ బహుమతిగా ఇచ్చాడు. ఎస్, రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చదివితే, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. యేసుక్రీస్తు ప్రభువునందు మనకి ఇచ్చిన ఆ బహుమతి ఏంటయ్యా అంటే, ఎస్, it is నిత్య జీవము. It is everlasting life. మనకేమిచ్చాడు ఆయన? యేసుక్రీస్తు ప్రభునందు మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు? పాపాలు క్షమించి పరలోకంలో ఉన్న నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించడానికి వచ్చాడు. నిత్య జీవం అంటే మన తండ్రికి దగ్గర చేయటం, యుగాయుగాలు జీవించే ఆ దేవునితో నిత్య జీవాన్ని పొందుకోవాలనే ఇదిగోండి కుళ్ళిపోయే ఈ శరీరాన్ని వదిలిపెట్టి మహిమా శరీరాన్ని ధరించుకొని తండ్రితో ఏకంగా జీవించాలి అనేది అందుకొరకే కుమారుడైన క్రీస్తు చూడండి మానవాళి నిమిత్తము బహుమతిగా ఆయన ద్వారా మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి దేవుడు ఆయనను పంపించాడు. ఇంత గొప్ప బహుమతి పొందుకున్న నేటి తరం క్రైస్తవులు ఇంకా ఆయనను ఎక్కడ వదిలిపెట్టారో తెలుసా? తొట్టిలోనే వదిలిపెట్టారు.
దేవుడే యేసుక్రీస్తుని మనకి బహుమతిగా ఇస్తే ఆ బహుమతిని సంవత్సరం సంవత్సరం మనం ఏం చేస్తున్నామంటే పశువుల పాకలో తొట్టిలోనే వదిలిపెట్టి మళ్ళీ ఇంటికి వస్తున్నాం. ఇలా ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉంది. పండగ అయిపోగానే ఆయనను తొట్టిలో వదిలిపెట్టడం, ఇంటికి రావటం, మళ్ళీ సంవత్సరం అంతా ఆయన లేకుండా జీవించటం, మళ్ళీ సంవత్సరం కాగానే క్రిస్మస్ రాగానే మళ్ళీ తొట్టి దగ్గరికి వెళ్ళటం, ఆయనను చూడటం, మళ్ళీ నాలుగు రోజులు సంబరాలు చేసుకోవటం, మళ్ళీ ఖాళీ చేతులతో ఒట్టి చేతులతో ఇంటికి వెళ్తాం. ఇప్పుడు అందుకే సంవత్సరం మొత్తం ఆయన లేకుండానే మన జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి. అందుకే మన జీవితంలో ఏమొస్తుంది? దుఃఖం. మన జీవితంలో ఏమొస్తుంది? కష్టాలు. మన జీవితంలో ఏమొస్తుంది? వ్యాధులు, బాధలు, హాస్పిటల్ పాలు అవుతా ఉన్నాం. మన జీవితంలో ఏం కలుగుతుంది? మనం ఎంత సంపాదించినా చిల్లులు పడిన సంచిలో, చిల్లులు పడిన జోబులో డబ్బులేస్తే పోయినట్లుగానే పోతున్నాయి. ఎందుకంటే మనలో చాలామంది క్రిస్మస్ రాగానే క్రిస్మస్ అప్పుడు మాత్రమే తొట్టిలో ఉన్న యేసయ్యను కలుసుకోవడానికి వెళ్తారు. తొట్టిలో చూసేస్తారు, బాలుడైన యేసయ్య ఎలా ఉన్నాడు, ఈ బాలయేసును దర్శించుకుందాం రండిరా అని చెప్పేసి గొల్లల వలె గంతులు వేసుకుంటూ వెళ్తారు. జ్ఞానుల వలె కానుకలు తీసుకొని వెళ్తారు. అదేంటో మళ్ళీ ఆయనను తీసుకొని రారు, తొట్టిలోనే వదిలిపెట్టి వస్తారు. ఇప్పుడు మీరు వదిలిపెట్టి, పక్కింటోళ్ళు వదిలిపెట్టి, ఎదురింటోళ్ళు వదిలిపెట్టి, అమెరికా వాళ్ళు వదిలిపెట్టి, ఇండియా వాళ్ళు వదిలిపెట్టి, అందరూ ఆయనను తొట్టిలోనే వదిలిపెట్టి వస్తే మరి ఆయన్ని తెచ్చుకునేది ఎవరు? పాస్టర్ గారు కూడా వదిలిపెట్టి ఇంటికి వెళ్ళిపోతాడు. మీరందరూ తొట్టిలోనే, ఆ మాటకొస్తే మనం అందరం కూడా ఆయనను తొట్టిలో వదిలిపెట్టి వచ్చేస్తాం. అందుకే సంవత్సరం అంతా కూడా మనకు ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఈ బాలయేసుని మనస్ఫూర్తిగా నీ ఇంటిలోకి నువ్వు ఒకవేళ ఈరోజు ఆహ్వానిస్తే, లూకాసువార్త రెండో అధ్యాయం నలభై వచనము, లూకాసువార్త రెండో అధ్యాయం యాభై రెండో వచనాల్లో రాయబడినట్లుగా, ప్రియా సహోదరి సహోదరుడా, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుకొనుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. యాభై రెండో వచనంలో చూడండి, అక్కడ కొన్ని అద్భుతమైన ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తా ఉన్నాడు. ఈ బాలుడైన యేసుని మన ఇంట్లోకి మనం ఆహ్వానిస్తే బాలుడు ఎదుగుతున్నప్పుడట చూడండి, ఆయన జ్ఞానమునందు వయస్సునందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుచుండెను. ఈ బాలయేసు మీ కుటుంబంలో ఎదుగుతుంటే మీ కుటుంబంలో మీ కుటుంబము జ్ఞానముతో నింపబడిద్ది, జ్ఞానములో వర్ధిల్లిద్ది, వయసులో వర్ధిల్లిద్ది, దేవుని దయందు వర్ధిల్లిద్ది, మనుషుల దయందు వర్ధిల్లుతుంది. ఏంటంట? బాలయేసు ఎదుగుతున్నప్పుడు ఆయన జ్ఞానమునందు వర్ధిల్లాడు, వయస్సునందు వర్ధిల్లాడు, దేవుని దయందు వర్ధిల్లాడు, మనుషుల దయందు వర్ధిల్లాడు. సిమిలర్గా ఈ బాలయేసు నీ కుటుంబంలో ఎదుగుతా ఉంటే, ఈ బాలయేసుని తొట్టిలో నుండి తీసుకొచ్చి నీ కుటుంబంలో నువ్వు పెంచగలిగితే నీ కుటుంబము జ్ఞానమునందు వర్ధిల్లుతుంది, వయస్సునందు వర్ధిల్లుతుంది, దేవుని దయ ఆ కుటుంబం మీద ఉంటుంది, మనుషుల దయ కూడాట ఆ కుటుంబం మీద ఉండి ఆ కుటుంబము వర్ధిల్లుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ బాలయేసుని నీ కుటుంబంలోకి నువ్వు ఆహ్వానిస్తే మూడు రకాల ఆశీర్వాదాలు నీ కుటుంబం మీద దేవుడు తీసుకొస్తాడు. ఆ బాలయేసే నీ కుటుంబంలో ఉంటే నీ కుటుంబానికి ఆశీర్వాదాలు. ఆహ్వానిస్తావా ఈరోజు? ఆయనను సంవత్సరం సంవత్సరం తొట్టిలోనే వదిలిపెట్టకు, ఆయనను తీసుకుని రా, ఆహ్వానించు. ఆయన కృపా సత్య సంపూర్ణుడై ఉన్నాడు అని bible చెప్తుంది. కృపా సత్యాన్ని నువ్వు నీ ఇంటిలోకి ఆహ్వానిస్తే ఎస్, ఆయన వెలుగు జీవమై ఉన్నాడు. వెలుగును జీవమును నీ కుటుంబంలోనికి నువ్వు ఆహ్వానిస్తే ఎస్, క్రిస్మస్ కాంతులతో నీ కుటుంబము నింపబడిద్ది. అయితే ఈ ఒక్కరోజు లేదంటే ఈ క్రిస్మస్ సీజన్లో మాత్రమే కాదు, సంవత్సరం అంతా ఈ క్రిస్మస్ వెలుగు, ఈ సత్యము నీ ఇంట్లో తిష్ట వేసుకుని ఉండాలి. ఆయన ఆత్మపూర్ణుడై సాతాను శోధనలను జయించినట్లుగా నీవు కూడా ఆయన నీతో ఉంటే జయించగలవు. నీవు మాత్రమే కాదు, నీ కుటుంబంతో నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సాతాను శోధనలను జయించగలరు. ఎవడు సాతాను శోధనలను శ్రమలను జయించగలడు? ఆబ్వియస్లీ క్రీస్తును ధరించుకున్నవాడు మాత్రమే సాతాను శోధనలను జయించగలడు. ఆయన ఆత్మపూర్ణుడై అరణ్యంలోనికి కొనుపోబడి సాతాను చేత నలభై దినాలు ఉపవాసము చేసినప్పుడు సాతాను వచ్చి శోధించాడు. అయినా ఆయన ఆత్మ బలము చేత సాతాను శోధనలను జయించగలిగాడు. ఈ బాలయేసు నీ కుటుంబంలో ఉంటే, ఆయన ఎదుగుతూ ఉంటే చూడండి, ఆయన యవ్వనుడైన తర్వాత వచ్చిన శోధనలన్నీ జయించాడు. సిమిలర్గా నీ కుటుంబంలో ఎదుగుతున్న యవ్వన పిల్లలందరూ కూడా ఈవెన్ నీతో సహా ఈ బాలయేసు నీ కుటుంబంలో ఎదుగుతూ యవ్వనుడుగా మారితే నీ కుటుంబము శోధనలను జయించగలుగుతుంది. అందుకే ఈ క్రిస్మస్కి నువ్వు ఆయనను తొట్టిలో వదిలిపెట్టి రావద్దు, తీసుకొచ్చుకో, నీ ఇంటికి తీసుకొచ్చుకో. ఆయన ఎదిగిన తర్వాత కానా విందులో యేసయ్య నీటిని ద్రాక్షారసముగా మార్చినట్లుగా, ఎస్, లేమితో ఉన్న నీ కుటుంబాన్ని ఆయన గొప్ప విందు గృహంగా మారుస్తాడు. శుభకార్యాలు జరిగే ఇల్లుగా నీ ఇంటిని మారుస్తాడు. ఎప్పుడంటే ఈ బాలయేసు నీ కుటుంబంలో దినదినము వర్ధిల్లుతూ పెద్దవాడైతే, చూడండి, నీ కుటుంబంలో ఉన్న లేమినంతటిని తీసివేసి నీ కుటుంబాన్ని ఒక గొప్ప విందు గృహముగా, రొట్టెల ఇల్లుగా మారుస్తాడు. అంత మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఆగిపోయిన శుభకార్యాలు జరిగే కానా విందులో జరిగిన వివాహ విందుగా మారుస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ఈ సంవత్సరం ఈ సంవత్సరమైనా నువ్వు బాలయేసుని తొట్టిలో వదిలిపెట్టొద్దు. తెచ్చుకో, నీ ఇంటికి తెచ్చుకో. యేసయ్యా నా ఇంటికి రా యేసయ్యా, నువ్వు నా ఇంటికి వస్తే నేను శోధనలను జయించగలను, నా కుటుంబంలో ఉన్న బిడ్డలు జ్ఞానాన్ని పొందుకుంటారు, వారు వయసునందు వర్ధిల్లుతారు, నీ దయ నా కుటుంబం మీద ఉంటుంది. నీ దయ మాత్రమే కాదయ్యా, మనుషుల దయ కూడా, నీ దయ ఉంటే మనుషుల దయ కూడా నా కుటుంబం మీద ఉంటుంది, నా ఇంట్లోకి రాయ్యా అని ఆహ్వానించు. ఆయన ఎదుగుతున్నప్పుడు ఆత్మను పొందుకున్నట్లుగా నీ కుటుంబం ఆత్మను పొందుకుంటుంది. కానా విందులో జరిగిన గొప్ప అద్భుతము సూచక్రియ జరిగినట్లుగా నీ కుటుంబంలో కూడా జరుగుతుంది. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా? ఈ బాలయేసు నీ కుటుంబంలో పెరిగితే, నీ కుటుంబంలో ఆయన ఎదుగుతూ ఉంటే నీ కుటుంబంలో ఉన్న రోగాలు పారిపోతాయి, దెయ్యాలు సైతం పారిపోతాయి. పట్టి పీడిస్తున్న దెయ్యాలు, పట్టి పీడిస్తున్న పాపాలు, శాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకో తెలుసా? ఈ బాలయేసు ఎదిగిన తర్వాత చూడండి, ఆయన ముట్టితే స్వస్థత కలుగుతుంది, ఆయన ఆర్డర్ వేస్తే దెయ్యాలు పారిపోతాయి. ఆయన మాటకి గజ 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 వణికి నజరేయుడైన యేసు అని చెప్పి పాదాల మీద పడి పారిపోతాయి అంతే. ఈ బాలయేసు ఈ సంవత్సరం నీ ఇంట్లో వచ్చి ఉంటే, ఎదుగుతూ ఉంటే, ప్రియా సహోదరి సహోదరుడా, పాపాలు, శాపాలు, రోగాలు, వ్యాధులు, బాధలు, కష్టాలు, కన్నీళ్లు, దెయ్యాలు అన్నీ పారిపోతాయి. అందుకే ఈ సంవత్సరమైనా నువ్వు అడుగు, బాలయేసయ్యా నా ఇంట్లోకి రాయ్యా, నా కుటుంబంలో ఉండయ్యా, నా పిల్లలతో పాటు నువ్వు కూడా ఎదుగు. ఎదగటం అంటే వర్ధిల్లు.
అని అడిగితే అద్భుతాలు నీ కుటుంబంలో జరుగుతాయి. ఆశ్చర్యమైన కార్యాలు, మహిమా కార్యాలు నీ కుటుంబంలో జరుగుతాయి. ఈ సంవత్సరమైనా నీ కుటుంబంలో జరగాలని ఆశపడుతున్నావా? ఈ క్రిస్మస్ నుంచైనా నా కుటుంబంలో ఒక గొప్ప వెలుగు కలగాలని నువ్వు ఆశపడుతున్నావా? ఎస్, ఆశపడితే ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఇంటికి ఆయనను ఆహ్వానించు. ఎన్నో క్రిస్మస్లు నువ్వు చూసి ఉంటావు, ఎన్నో క్రిస్మస్ల్ని నువ్వు సెలబ్రేట్ చేసుకుని ఉంటావు. ఎన్నోసార్లు ఆయనను తొట్టులో చూసి సంతోషపడి ఆనందపడి పండగ అయిపోయిందని అక్కడే ఆయనను వదిలిపెట్టి వచ్చి ఉంటావు. ఈ రోజైనా తొట్టిలో ఉన్న యేసయ్యను చూడటం మాత్రమే కాదు, ఆనందపడటం మాత్రమే కాదు, ఆయనకు కానుకలు తీసుకుపోవటం మాత్రమే కాదు, ఆ కానుకను తీసుకొని నీ ఇంటికి రా. ఎందుకంటే ఆయన మొట్టమొదటి క్రిస్మస్ బహుమతిగా నీకు తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. మర్చిపోకు, నువ్వు ఎప్పటికీ మర్చిపోకు. ఆయన మొట్టమొదటి బహుమతిగా తానే క్రిస్మస్ కానుకగా ఈ లోకానికి ఇవ్వబడ్డాడు. ఆ కానుకనే నువ్వు వదిలిపెట్టి వస్తే నీ కుటుంబంలో కార్యాలు జరగమంటే ఎందుకు జరుగుతాయి? ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన యవ్వనుడుగా ఎదుగుతున్నప్పుడు సిలువ శ్రమలను సహించి ఓర్పును పొందుకున్నాడు. నీ కుటుంబంలో ఒకవేళ శ్రమలు వచ్చినా ఎస్, ఆయన సిలువలో శ్రమలలో ఆయన సహించిన ఓర్పును నీకు ఇస్తాడు. ఆ ఓర్పు ద్వారా వచ్చే ఫలితాలు ఏంటో తెలుసా? ఫలాలేంటో తెలుసా? పునరుద్ధానం. ఎస్, నీవు మాత్రమే కాదు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పునరుద్ధానపు శక్తిని పొందుకుంటారు. బాలయేసు నీ కుటుంబంలో ఉంటే ఆయన యవ్వనుడైనప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక్రియలు చేసినట్లుగా నీ కుటుంబంలో కూడా అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక్రియలు చేస్తాడు. అంత మాత్రమే కాదు, అల్టిమేట్గా అల్టిమేట్గా ఆయన ప్రత్యక్షతను నువ్వు పొందుకుంటావు. యేసువలే నువ్వు రూపాంతరము చెందుతావు. అల్టిమేట్గా నువ్వేమైపోతావు? నీవు నీ కుటుంబము యేసువలే రూపాంతరము చెందుతారు. ఆయన ఎవరూ సమీపింపరాని తేజస్సులో మహిమ కలిగిన దేవుడు. ఆయనే నీతో ఉంటే ఆ మహిమ నీ మీదకి, నీ కుటుంబం మీదకి దిగి వస్తుంది, అంతే. అందుకే ఆ కానుకను నువ్వు ఇంటికి తెచ్చుకోవాలి. ఏంటి ఆ ప్రత్యక్షత? రూపాంతరము చెందటం. ఏంటి ఆ బహుమతి? నిత్య జీవం పొందుకోవటం. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, పొందిన బహుమతిని ఇప్పటి వరకు నువ్వు వదిలిపెట్టినట్టుగా ఈ సంవత్సరం వదిలిపెట్టకు. తీర్మానం తీసుకో. ప్రభువా, నువ్వు గొప్ప కానుకమని నాకు ఇన్నాళ్ళు తెలియక నేను తొట్టిలోనే వదిలిపెట్టి వచ్చానయ్యా.
పరిశుద్ధుడా, ఈ రోజు నుంచి నేను ఒక తీర్మానం తీసుకుంటున్నా. నిన్ను ఎప్పటికీ ఈ సంవత్సరం నుండి తొట్టిలో వదిలిపెట్టను, నా ఇంటికి తెచ్చుకుంటాను. ప్రతి క్రిస్మస్కి, ఈ క్రిస్మస్ నుంచి ఇక ఏ క్రిస్మస్కి కూడా నిన్ను వదిలిపెట్టను. బాలయేసు, నా కుటుంబంలోకి రా, నన్ను ఆశీర్వదించు. అడుగుదామా? ఎస్. ఎంతమంది ఈరోజు బాలయేసు మా ఇంట్లోకి రావాలి, నేను ఆహ్వానిస్తున్నాను అని అడగాలని ఆశ కలిగి ఉన్నారు? చేతులెత్తండి. మీరందరూ కలిసి నాతో ప్రార్థనలో ఏకీభించండి. మీరందరూ ఆ బాలయేసుని, ఆయన మహిమను, ఆయన ప్రత్యక్షతను, ఆయన చేసే అద్భుతమైన కార్యాలను మీరు కనులారా చూసి ఈ క్రిస్మస్కు సంతోషించాలని. అంత మాత్రమే కాదు, చూడడం మాత్రమే కాదు, వినడం మాత్రమే కాదు, ఎస్, మీ జీవితాల్లో కూడా ఈ ఆశీర్వాదాలు పొందుకోవాలని మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరందరూ నాతో కలిసి ప్రార్థనలో ఏకీభించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రం యేసయ్యా. బాలయేసుగా ఈ లోకానికి వచ్చిన గొప్ప దేవుడా, మీకు స్తోత్రము. దేవుడే మానవుడిగా జన్మించి మానవునికి ఇవ్వబడిన గొప్ప కానుక క్రిస్మస్. పరిశుద్ధుడా, మొట్టమొదటి బహుమతి అయా నీవే క్రిస్మస్ కానుకగా మాకు ఇవ్వబడ్డావు. ఈ క్రిస్మస్ కానుక అమూల్యమైన కానుక. ఈ కానుక ద్వారా మాకు రక్షణ, మోక్షం, విమోచన, స్వస్థత, సమాధానం, పునరుద్ధానము, నిత్య జీవము కలుగుచున్నవి. ఈ సంవత్సరం నుండి మా బిడ్డలు ఎవ్వరు కూడా ఇదిగో ప్రభువా, నిన్ను తొట్టిలోనే వదిలిపెట్టి వచ్చేవారుగా కాక నిన్ను పొందుకొని వీరు, వీరి కుటుంబం, వీరి పిల్లలు జ్ఞానమునందు, వయస్సునందు, దేవుని దయందు, మనుషుల దయందు యేసు నామములో వర్ధిల్లుదురుగాక. నీ మహిమను, ప్రత్యక్షతను పొందుకొని నిత్య జీవమును పొందుకుందురుగాక. ఈ క్రిస్మస్ సంతోషము, సమాధానము ఈ క్రిస్మస్ కాంతులతో మా బిడ్డలు, మా బిడ్డల కుటుంబాలు నింపబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.